Alluri Addateegala మండలం రాయపల్లి గ్రామంలో బుధవారం రాత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్న ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు దగ్ధం చేశారు. ఈ ఘటనపై స్థానికులు పోలీస్ స్టేషన్లో గురువారం ఫిర్యాదు చేశారు.
31 నైటు కోడిగుజ్జాని మెలకు వచ్చిందమ్మా. మెలకు వచ్చేసరికి నేను బయటికి వెళ్ళి చూసాను, ఎవరబ్బా ఇంత కేకలేస్తున్నారని చూసేసరికి పిల్లలు ఎగురుతున్నారు. నడు రోడ్డు మీద ఏంటి మంట పెట్టారు, ఏమేమి కాల్చేస్తున్నారు, రోడ్డు పాడైపోద్ది కదా అని బయటికి వెళ్ళి చూసేసరికి చాలామంది తాగేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎగురుతున్నారు. దగ్గరికి వెళ్ళి చూసేసరికి జెండాని శుభ్రంగా కాల్చి, పవన్ కళ్యాణ్ జెండాని శుభ్రంగా కాల్చారు. టీడీపీ లేదు, ఏమీ లేదు, కూటమి లేదు అనుకుంటా ఎగురుతున్నారు, డ్యాన్సులు కడుతున్నారు. ఒక ముక్కను కూడా ఇంటికి తీసుకొచ్చాను, అది కాలిపోయిన ముక్కని. మళ్ళీ నా వెనకాల వచ్చి ఆ ముక్క కూడా పట్టుకెళ్ళిపోయారు. ఎవరు పట్టుకెళ్ళారు కూడా నేను చూడలేదు అసలు. లేకపోతే ప్రొద్దుట అందరికీ చూపిద్దారనుకున్నాను ఆ ముక్కని. అది ఎవరు పట్టుకెళ్ళారు కూడా నాకు తెలియదు, అది కూడా నాకు తెలియాలి ఎవరు పట్టుకెళ్ళారు అనేది. ఆ ముక్క ఇంటికి వచ్చి కాశీ చిన్న కొడుకు నాతో మాట్లాడుతున్నాడు బయట, ఈ ఎవరు దూరారు, లోపల దూర ఆ ముక్క పట్టుకెళ్ళిపోయారు. పట్టుకెళ్తే నేను ముక్క ఎక్కడ పడేసాను తెచ్చాను కదా, నేను ఆశ్చర్యపోయి చూస్తే ఎక్కడ కూడా ముక్క లేదు. ఆనవాళ్ళు పొద్దుట ప్రెసిడెంట్కి చూపిద్దామని, మీ వాళ్ళు ఇలా చేశారు తమ్ముడు అందాం అనుకుంటే ఆ ముక్క కూడా లేకుండా చేశారు వాళ్ళు.